మనకు తెలిసిన సాంప్రదాయాలు చాలా ఉంటాయి. మనకి పీఠాధిపతుల మార్గాలు, జగద్గురువులు, గురువుల యొక్క బోధలు, ఉపదేశాలు ఇవన్నీ మనకు చెప్పే విషయాలు ఏంటి అంటే ఆత్మను పరమాత్మతో కలపడం ఎలా. మనందరికీ ఎదురయ్యే అతిపెద్ద అవరోధము మాయ. మాయ అంటే ఏమిటి, భక్తి అంటే ఏమిటి, ఈ వీడియోలో తెలుసుకుందాము మనందరము. అందరికీ హరే రామ హరే కృష్ణ నమస్కారం అండి. ముందు మాయ గురించి తెలుసుకుందాము. మాయ అంటే తెలుగులో అర్థము ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపించడం అండి. ఇప్పుడు ఏఐ వచ్చింది కదా, అందరికీ తెలుసు దాని అర్థము. పీఠాధిపతులు చూడండి, మరియు జగద్గురువులు, సద్గురువులు, ప్రవచనకర్తలు వీళ్ళందరూ మనందరికీ ఆధ్యాత్మిక పరంగా మంచి విద్యను బోధించే మంచి గురువులండి. వీళ్ళందరూ ఇప్పుడు కార్తీక మాసంలో సంకల్పాలు, దీక్షలు తీసుకుంటారు కదా ఈ మాసం అంతా. అలానే మనకి ఉన్న మన సాంప్రదాయంలో జగద్గురువులు, పీఠాధిపతులు వీళ్ళందరూ తమ జీవితాన్ని చక్కగా భగవంతుని ఆరాధనకే పూర్తిగా కఠిన నియమాలతో వారి జీవితాన్నంతా భగవంతుని సేవకే అర్పిస్తారండి. మనకి ఏంటంటే వాళ్ళ యొక్క జీవితాన్ని తెలుసుకోవడము, దగ్గరుండి చూడడము, వాళ్ళ దినచర్య ఎలా ఉంటుంది, ఇవన్నీ తెలుసుకుంటే మనము మెల్లిగా కొంత అయినా ఆధ్యాత్మిక గురించి తెలుసుకోవచ్చండి. వాళ్ళ యొక్క అనుభవాలను కూడా మనం దగ్గరుండి చూడవచ్చు. ఈ కార్తీక మాస సందర్భంగా వాళ్ళల్లో ఇలా శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు వంటి ప్రముఖ జగద్గురువులు, పీఠాధిపతులు ఇలా వాళ్ళ పరంపరగా కొనసాగుతున్న సాంప్రదాయాలు ఇవన్నీ చూస్తూనే ఉంటాము. చక్కగా మనందరము ఈ కార్తీక మాసము అలాంటి గురువుల యొక్క ప్రవచనాలు, బోధలు వారి యొక్క శిష్యులు పదే పదే బోధిస్తూ ఉంటారు. వాటిని వినడము, శ్రవణం చేయడము, ఆలకించడము, ఎంతో కొంత నేర్చుకోవడం వల్ల మనకి భౌతిక ప్రపంచంలో ఉన్న మాయ నుంచి బయటపడడం చాలా సులభం అవుతుంది. అందరూ ప్రశాంతత లేదు లేదు అంటారు. చక్కగా ఇలాంటివి వినడం ద్వారా మనకి మాయ నుంచి బయటపడే జ్ఞానము చక్కగా కలుగుతుందండి. ఆధ్యాత్మిక సాధన కంటే జీవితంలో అందరికీ విలువైనది ఏది ఉండదు. భక్తి మార్గమే మన జీవితాన్ని తరింపచేసేది. దేవుడు మాత్రమే మన జీవితాన్ని అందరినీ తరింపజేస్తాడండి. చాలా కథలున్నాయి. ఈ కార్తీక మాస సందర్భంగా మనందరికీ భోళా శంకరుడు శివయ్యే కదా, ఆయన వరాలను అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.